Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. మన పనులన్నీ కూడా సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో ఉన్నాయండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి ఇలా పచ్చిమిర్చి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి రేటు తక్కువగా ఉన్నప్పుడు అర కేజీ కానీ కేజీ కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు పచ్చిమిర్చి కొంతకాలానికి మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా వాటిల్లో నీరు వచ్చేసి కుళ్ళిపోయినట్లుగా అయిపోతాయి కదా. అలా కాకుండా పచ్చిమిర్చి మనకి 3-4 వారాలు కూడా ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. పచ్చిమిర్చిని శుభ్రంగా నీళ్ళల్లో కడగాలండి. తర్వాత ఇలా ఒక ప్లేట్లో ఆరబెట్టాలి. అదంతా తడి లేకుండా మనం పూర్తిగా తుడుచుకోవాలి. తర్వాత వాటికి ఉన్నటువంటి తొడిమలన్నీ కూడా తీసేయాలండి. ముందుగానే తొడిమలు తీసామనుకోండి, మనకి నీళ్ళల్లో కడిగినప్పుడు ఆ తొడిమల్లో నుంచి పచ్చిమిర్చిలోకి వాటర్ వెళ్ళిపోయి కుళ్ళిపోతాయండి. అందుకని పచ్చిమిర్చి తొడిమలు అనేవి ముందుగా తీయకుండా నీళ్ళల్లో కడిగిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. తర్వాత మనము ఇలాగ ఆయిల్ ప్యాకెట్స్ని కొంటూ ఉంటాం కదండి. ఆయిల్ ప్యాకెట్స్ పారేయకుండా మనము తొడిమెలు తీసుకున్నటువంటి పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసుకోవాలండి. ఆయిల్ ప్యాకెట్స్లో ఎంతో కొంత ఆయిల్ అనేది మనకి లోపల ఉంటుంది కాబట్టి ఈ పచ్చిమిర్చి అనేవి కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉంటాయండి. ఇలా పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా ఆయిల్ ప్యాకెట్స్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఒక రబ్బర్ బ్యాండు ప్యాకెట్కి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పచ్చిమిర్చి అనేది 3-4 వారాల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఉల్లిపాయని ఇలా పైపట్టు చేసి తర్వాత పిల్లర్కి ఇలాగా చిన్నగా గ్రేట్ చేసుకోవడానికి మనకి హోల్స్ ఉంటాయి చూడండి, దాని మీద ఇలాగా తురుముకోవాలండి. ఇలా ఉల్లిపాయ అంతటిని ఇలా తురిమామనుకోండి, మనకి దాంట్లో నుంచి జ్యూస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయని పిండేసి ఇలా జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. మన దగ్గర డెటాల్ ఉంటుంది కదండి, ఆ డెటాల్ తీసుకుని ఒక అరమూత మనం రెడీగా పెట్టుకున్నాం చూడండి, ఈ ఉల్లిపాయ రసంలో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మన అందరిళ్లలో కూడా బల్లులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. మనము కిచెన్లో వంట చేసేటప్పుడు గోడల మీద తిరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనము వంట చేసేటప్పుడు అవి ఎక్కడ పడతాయని భయంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా డైనింగ్ టేబుల్ మీద ఏవైనా ఆహార పదార్థాలు పెట్టినప్పుడు వాటి మీద అవి తిరుగుతూ ఉంటాయేమోనని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ ఉల్లిపాయ ఇంకా డెట్టాలు మిశ్రమంలో దూది ఉంటుంది చూడండి. దూది అనేది మనము ఇలా ఒక 4-5 ఉండలుగా చేసుకోవాలి. వాటిల్ని మనము ఇలా ఈ మిశ్రమంలో ఆ దూదిని ఇలా ముంచుకోవాలండి. ఇలా దూది అంతటికి కూడా మనము ఈ మిశ్రమం అంటే ఇలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలాగా 4-5 దూది ఉండలను చేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇది మనము కిచెన్లో మనకి ఎక్కడైతే బల్లులు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక ఇలా ఈ దూది వండలు పెట్టుకున్నామనుకోండి, మనకి బల్లులకి డెట్టాల్ ఇంకా ఈ ఉల్లిపాయ రసం అనేది వాసన అస్సలు గిట్టదు కాబట్టి అవి దూరంగా పారిపోతాయండి. మనకి కిచెన్లో ముఖ్యంగా రాత్రిపూట పనంతా అయిన తర్వాత కిచెన్ క్లీన్ చేసి ఇలా మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టుకున్నామనుకోండి, బల్లులు అనేవి పూర్తిగా పారిపోతాయండి. కాటన్ బాల్స్ రెడీ చేసుకున్నాం కదా, వీటిని పిల్లలకు ఇంకా పెట్స్కి అందుబాటులో లేకుండా చూసుకోవాలండి. రాత్రిపూట ఈ దూది బాల్స్ పెట్టి తర్వాత మార్నింగ్ అనేది ఈ బాల్స్ తీసేసినట్లయితే పిల్లలకు అందుబాటులో లేకుండా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. 2-3 స్పూన్ల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత మైదా పిండి కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి. అందులో మన దగ్గర ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు, లేదంటే పిల్లలు వేసుకుంటూ ఉంటారు చూడండి, ఆ పెయింట్స్ కూడా ఇందులో కలుపుకోవచ్చు అండి. మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఈ పిండిలో కలుపుకోవచ్చు. ఇక్కడ నేను పింక్ కలర్ పెయింట్ కలుపుకున్నానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే మీరు కలుపుకోవచ్చండి. ఇలా ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అంటే ఈ పెయింట్ ఇంకా ఈ పిండి కూడా మొత్తం అంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి చేతికి అంటుకోకుండా ఉండటానికి మనము కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఇలా కొబ్బరి నూనె వేసుకోవటం వల్ల పిండి చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటుందండి. తర్వాత మనం ఇదంతా కూడా ఈ కొబ్బరి నూనె ఈ పిండి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామనేది చెప్తానండి. చాలామంది పిల్లలు క్లేతో ఆడుకుంటూ ఉంటారు కదా, బయట ఎక్కువ ఎక్కువ రేట్ పెట్టి క్లే అనేది కొంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అందులో ముఖ్యంగా ఎక్కువగా కెమికల్స్ వాడి క్లేని తయారు చేస్తారు కాబట్టి అవి పిల్లల చేతులకి హాని చేస్తాయండి. అంతేకాకుండా మనం ఈజీగా సింపుల్గా ఇలా క్లేని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ క్లే అనేది గంట గంటన్నర వరకు గట్టి పడకుండా ఆడుకోవచ్చండి పిల్లలు. తర్వాత రకరకాల బొమ్మలు కూడా తయారు చేసుకోవచ్చు. మనకు నచ్చినటువంటి కలర్ అనేది తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇలా క్లే తయారు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు వీటితో రకరకాల యాక్టివిటీస్ కూడా నేర్చుకుంటారండి. అంతేకాకుండా వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ కూడా చాలా బాగా మెరుగుపడతాయండి. ఇలా మైదా పిండి ప్లేస్లో మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, ఆ కార్న్ఫ్లోర్ని వాడి కూడా ఇలా క్లే తయారు చేసుకుని మనం వాడుకోవచ్చండి. ఇలా సింపుల్గా ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇది బాగా టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా క్లిప్పులు అనేవి అందరిళ్ళల్లో మనకి ఎక్కువగా ఉంటూనే ఉంటాయి చూడండి. ఇలాంటి చిన్న చిన్న క్లిప్పులు కానీ లేదంటే టిక్ టాక్ పిన్నులు కానీ ఇలాంటి బటర్ఫ్లై క్లిప్పులు కానీ ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనము జడకు పెట్టుకున్న తర్వాత అక్కడే ఇక్కడ తీసి పెట్టేస్తూ ఉంటాము. తర్వాత అవి ఒక్కొక్కసారి మనకు కావాలి అనుకున్నప్పుడు అది దొరకక మనం చాలా వెతుకుతూ ఉంటాం కదా. అలా కాకుండా మనకి ఇవన్నీ కూడా వెతుక్కోకుండా మనకి ఈజీగా సింపుల్గా మనం కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవటానికి ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఇలా వాడినటువంటి బ్యాంగిల్స్ ఉంటూనే ఉంటాయి చూడండి. ఆ బ్యాంగిల్స్ని ఒక 4 కానీ 5 కానీ మనకి ఎన్ని కావాలని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిన్నీసులు ఇలాగా ఒకదానికొకటి ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా మనం దండ మాదిరిలాగా ఈ గాజులన్నిటికీ కూడా పిన్నీసులు ఇలా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము ఎక్కడైనా సరే మనకి అందుబాటులో ఉండేలాగా మనకి డ్రెస్సింగ్ టేబుల్ పక్కన ఒక మెక్కు కానీ ఇలాగా ఒక హుక్కును కానీ పెట్టుకుని దానికి మనం తయారు చేసుకున్నటువంటి బ్యాంగిల్స్ అన్నిటిని కూడా ఇలా తగిలించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ క్లిప్స్ అన్నీ కూడా ఈ బ్యాంగిల్స్ తగిలించి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ క్లిప్ కావాలంటే ఆ క్లిప్స్ అన్నీ కూడా తీసుకుని వాడుకోవచ్చు. మన టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది, వెతుక్కునే అవసరం కూడా ఉండదండి. ఇలా ఎన్ని క్లిప్పులైనా సరే మనం ఇలా తగిలించుకోవచ్చు. మార్నింగ్ హడావిడి పడకుండా ఏ క్లిప్ కావాలంటే ఆ క్లిప్పులు, తర్వాత సైడ్ పిన్స్ లాంటివన్నీ కూడా దీనికి తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అంతేకాకుండా మనము సింపుల్గా ఇంట్లోనే ఆర్గనైజర్ని తయారు చేసుకోవచ్చండి. ఇలాంటివి బయట మార్కెట్లో కొనాలంటే ఇలాంటి ఆర్గనైజర్స్ అనేవి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి ఇలా సింపుల్గా తయారు చేసుకుని మనము వాడుకోవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, పొరపాటున మన అందరిళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఇలా కింద పడిపోతూ ఉంటుంది కదా. ఒక్కొక్కసారి మనం వంట చేసేటప్పుడు కానీ లేదంటే తలకి మనము కొబ్బరి నూనె పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి చేయి జారి ఎప్పుడైనా సరే మనకి బాటిల్ అనేది కింద పడిపోయినప్పుడు ఇలా ఆయిల్ అంతా కూడా ఒలికిపోతూ ఉంటుంది కదా. అలా నేల మీద ఆయిల్ పడిపోయినప్పుడు అది ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఆ జిడ్డు అనేది పోకుండా కూడా మనకి మళ్ళీ ఇంకా నేల అనేది జిడ్డుగానే ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలా మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఈ టాల్కమ్ పౌడర్ని ఆయిల్ మీద జల్లేసి ఆ టాల్కమ్ పౌడర్ మొత్తం అంతా ఆయిల్ కలిసేలాగా ఇలా పట్టించాలండి. ఇలా పట్టించినట్లయితే ఆ టాల్కమ్ పౌడర్ అనేది ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. పౌడర్ ప్లేస్లో మన ఇంట్లో ఏవైనా పాడైపోయినటువంటి మైదా పిండి కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి, బియ్య పిండి ఇలాంటివి ఏవైనా సరే ఈ పిండి కూడా మనం ఇలా ఆయిల్ మీద చల్లేసామనుకోండి, మనకి ఆ పిండి అనేది ఆయిల్ని పీల్చుకుంటుందండి. తర్వాత ఇలా మనము ఈ పౌడర్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత నార్మల్గా మనము ఇంటిని మాపెట్టి క్లీన్ చేసామనుకోండి, మనకి ఎక్కడా కూడా జిడ్డు అనేది ఉండదండి, పూర్తిగా క్లీన్ అయిపోతుంది. ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మిక్సీ జార్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ఇలా జార్ అనేది వాడగా వాడగా కొంతకాలానికి జార్ బ్లేడ్ అనేది ఇలా స్ట్రక్ అయిపోతూ ఉంటుందండి. ముఖ్యంగా ఆ బ్లేడ్ అడుగు భాగంలో మనకి ఎక్కువగా పిండి కానీ లేదంటే మనం ఏదైనా మిక్సీ వేసినప్పుడు ఆ పిండి అనేది ఇరుక్కుపోయినప్పుడు ఎక్కువగా మనకి బ్లేడ్ అనేది స్ట్రక్ అయిపోతుంది. అంతేకాకుండా ఆ జార్ అడుగు భాగం కూడా మనకి ఇలాగా బ్లేడ్ అనేది తిరగకపోవడం వల్ల మళ్ళీ మనము మిక్సీ వేసామనుకోండి, ఈ జార్లో ఉన్నటువంటి బ్లేడ్లు తిరగక మిక్సీ బ్లేడ్లు విరిగిపోతాయి, మిక్సీ కూడా పాడైపోతుంది. అలా కాకుండా మిక్సీ రిపేర్ రాకుండా జార్లో ఉన్నటువంటి బ్లేడ్లు అనేవి విరిగిపోకుండా మళ్ళీ మనకి మామూలుగా మిక్సీ అనేది పనిచేయడానికి ఇలా చేసి చూడండి. మిక్సీ జార్ లోపల ఇలాగ కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ కనుక బ్లేడ్ చుట్టూ వేసి తర్వాత మనము ఇలా వెలిగించి స్టవ్ మీద జార్ని ఇలాగా కొద్దిగా మనము ఇలా తిప్పుతూ ఆ వేడి అనేది లోపల బ్లేడుకు తగిలేలాగా మనం చూపించామనుకోండి, ఆ లోపల ఉన్నటువంటి ఏదైనా మనకి లోపల ఇరుక్కున్న ఏమైనా పిండిలు కానీ ఏవైనా మసాలాలు కానీ ఉంటే కనుక అవన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయండి. తర్వాత మనకి జార్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. స్ట్రక్ అయిపోయి ఉన్నటువంటి మిక్సీ బ్లేడ్లన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతాయండి. వేయకముందు మిక్సీ జార్ బ్లేడు చాలా టైట్గా ఉందండి. ఆయిల్ వేసిన తర్వాత జార్ బ్లేడ్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది, మీరే చూస్తున్నారు కదండి. ఇలా 15 రోజులకు ఒకసారి కనుక జార్ బ్లేడ్ని ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మిక్సీ అనేది మనకి ఎప్పటికీ రిపేర్ రాకుండా ఉంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this.